హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇదిగోండి మీకు చేలు చూపిస్తాను. లాస్ట్ టైం నాట్లు వేసేటప్పుడు చూపించే కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. వర్షం అయితే ఫుల్గా పడుతుంది. ఇదంతా కాలువండి, వెళ్ళడానికి లేదు, మొత్తం వాటర్ వెళ్ళిపోయింది, వచ్చేసినాయి, మునిగిపోయింది. చూసారా ఎంత గ్రీన్గా ఉందో? 2 డేస్ నుంచి ఒకటే వర్షం అండి, నాన్ స్టాప్ అనమాట అసలు. కానీ క్లైమేట్ చూడండి, చాలా చాలా బాగుంది. దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తాను ఉండండి. వాటర్ ఎలా ఉన్నాయి అంటే అలా ఉన్నాయి. ఇలాంటి టైంలో క్యాట్ ఫిష్లు అవి కూడా వచ్చేస్తాయి కదండి. మీ ఏరియాలో వస్తాయి మరి. ఇదిగోండి కాలువ అయితే వెళ్తుంది. వర్షం బాగా పడుతుందండి. ఎంత గ్రీన్గా ఉంది చూడండి పొలం, చాలా చాలా బాగుంది. ఇవంతా వర్షం వాటరే అండి. ఆ చేలో అక్కడ ఆ ప్లేస్ కనపడుతుంది కదా, సో అదైతే మొత్తం వర్షం వాటరే, మునిగిపోయింది. ఇదిగోండి ఇంటికైతే వచ్చేసాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సో వర్షం వల్ల అయితే మన గార్డెన్లోకి అయితే వెళ్ళలేదండి, మొక్కలు అయితే కింద పడిపోయినాయి చూడండి. సో సాయంత్రం అయితే వర్షం తగ్గితే నేను వెళ్తానండి, ఓకేనా? కాయలు అయితే వచ్చినాయి, కాకరకాయలు.